కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, జగ్గంపేట గ్రామాల్లో కల్లేపల్లి రాజేష్ ఎన్నారై 7 లక్షల ఆర్థిక సహాయంతో 48 సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట క్షత్రియ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాకినాడ టీడీపీ జిల్లా జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట CI YRK Srinivas, Jaggampeta SI T Raghunatharao హాజరయ్యారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాల యూనిట్ ప్రారంభించారు. సీసీ కెమెరాల ఉపయోగం వివరించారు. ఒకానొక సందర్భంలో జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు జగ్గంపేటలో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేయాలని కోరడంతో కల్లేపల్లి రాజేష్ తో మాట్లాడి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో జీను మణిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మారిశెట్టి భద్రం, దేవరపల్లి మూర్తి, కాట్రావులపల్లి నుంచి కల్లేపల్లి రాజేష్ స్నేహితుడు పవన్, శంకర్, పిట్టా సుగుణారావు, కంటే బుల్లప్పు, నూనె నాగేశ్వరరావు, కరిచర్ల సత్తిబాబు, తోలాటి వీరబాబు, తాసి వేణు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పేరు రావడానికి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు, కానీ సమాజ శ్రేయస్సు కోసం ఈ సీసీ కెమెరాలు, నిఘా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేయడం నిజంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఒక 50 సీసీ కెమెరాలని ప్రధాన పంచాయతీల్లో, అలాగే జగ్గంపేట మేజర్ పంచాయతీ, కాట్రావులపల్లి మేజర్ పంచాయతీల్లో ఈ సీసీ కెమెరాల ప్రోగ్రాం ముందుకు తీసుకువచ్చిన మన జగ్గంపేట ఎస్ఐ గారికి, సిఐ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి సపోర్ట్ కోసం, సహాయం కోసం అడిగిన వెంటనే కాదనకుండా మంచి మనస్తత్వంతో ముందుకు వచ్చిన మా అన్నగారు రాజేష్ కల్లేపల్లి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాగే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం తన పుట్టిన సొంత ఊరు ఒక్కటే కాకుండా నియోజకవర్గంలోని ప్రతి ఊరిని కూడా డెవలప్మెంట్ చేయాలి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా సరే ముందుకు వెళ్ళని నాకు భుజం తట్టి నా వెనక ఉంటున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి నిజంగా ఈ రోజున ఆయనకి ఎంతో రుణపడి ఉన్నానని ముందుగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన జగ్గంపేట ఎస్ఐ గారికి, ఎంసీఏ గారికి, ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నా వెనకాల నేను ఏది కాదన్నా సరే కాదనకన్నా.